హాయ్ ఫ్రెండ్స్, తద్దికి ఇంటికి వెళ్ళినప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను లైనింగ్లు ఇలానే మనకి tailoring కావాల్సిన టూల్స్ అన్నీ కూడా తెచ్చుకుంటాను. ఇవి చూసారు కదా, కార్బన్ బ్రష్లు అండి. మనకి మోటార్కి అయితే యూజ్ అవుతాయి కదా, ఇవే ఎక్కువగా అరిగిపోతాయి మనకి కరెంట్ అనగానే. మనకి ఇలా 20 రూపీస్ అలా పడ్డాయి. నేను వెళ్ళిన ప్రతిసారి కూడా కావాల్సినవన్నీ తెచ్చుకుంటాను. ఇవి వచ్చేసి 3 సెట్లు తెచ్చుకున్నాను. అలానే నీడిల్స్ వచ్చేసి నేను 16 నెంబర్ వాడతానండి, 16 నెంబర్. మనకి 18 అలానే 20 ఇలా కూడా ఉంటాయి కదా, నేనైతే 16 తీసుకుంటాను. జిగ్జాగ్కి పెద్ద మిషన్ కూడా సరిపోతాయి. ఎలాస్టిక్ వచ్చి హ్యాండ్ మోడల్ చూపిద్దాం మీకు అని చెప్పి చిన్నదైతే తీసుకున్నాను. అలానే ఇవి చూడండి, మనకి పట్టు క్లాత్ అంటాం కదా, అంటే టిష్యూ పట్టు మనం పైపింగ్కి యూస్ చేస్తాం కదా, అందులోనే డిఫరెంట్ కలర్స్ అంటే మనకి ఎక్కువగా కాపర్, గోల్డ్, సిల్వర్ యూస్ చేస్తాం. అందులోనే మనకి లైట్, డార్క్ అన్నీ కూడా ఉంటాయి. నేను అన్నీ కూడా మీటర్ మీటర్ చొప్పున తెచ్చుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్నాయి, వాటికి ఇవి యాడ్ చేసుకున్నామంటే మనకి సరిపోతాయి. ఇలా వెళ్ళిన ప్రతిసారి కూడా మీటర్ చొప్పున తెచ్చుకుంటాను. దానివల్ల మనకి ఎక్కువగా ఉంటాయి ఇంట్లో, అస్తమాను బయటకు వెళ్ళాల్సిన పని ఉండదు. అలానే ఇవి చూడండి, లైనింగ్లు కాదండి, blouse పీస్లే, డైరెక్ట్ blouse పీస్లే తెచ్చుకుంటాను నేను. మనకి హోల్సేల్గా పడతాయి. మీటర్ పీసే తీసుకుంటాను, ఎందుకంటే మనకి మోడల్స్, బోట్ నెక్లు అన్నీ చెప్తారు కదా. మీటర్ తెచ్చుకున్నామంటే చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇది వచ్చేసి లైనింగ్ అండి. మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుందని చెప్పి ఇది వేయమంటారు కదా, మనకి అలాంటి వాళ్ళకి ఇది వేయాలి. నేను ఇవైతే తక్కువే తీసుకుంటాను. నా దగ్గర కుట్టించుకునే వాళ్ళంతా కూడా blouse పీసే వేసేయమంటారు. మనకి దానికి దీనికి 20 రూపీస్ తేడానే ఉంటుంది. కాకపోతే మనం తడిపి ఐరన్ చేసి ఈ పని మనకి ఉండదు. అలానే వాళ్ళు మంచి శారీస్కి కుట్టించుకుంటారు కాబట్టి ఇంత ఖర్చు పెట్టి 20 రూపీస్కి అయితే ఆలోచించరు కదా, అందుకోసం వాళ్ళు కూడా blouse పీసే వేసేయమంటారు. నా దగ్గర కుట్టించుకునే ప్రతి ఒక్కరు కూడా అంతకీ వద్దు అంటే మాత్రమే నేను లైనింగ్ పీస్ అయితే వేస్తానండి. మనకు మ్యాక్సిమం 20 రూపీస్కి ఆలోచించకూడదు, ఎందుకంటే blouse పీస్ వేసుకున్నామంటే blouse చాలా రోజులు పాడవదు. నేను వెళ్ళిన చోట అయితే blouse పీస్ ఎందుకో నచ్చింది నాకు, కలర్ కాంబినేషన్ అనేది. సరే దేనికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇలా ఒక blouse పీస్ అయితే నా కోసం తీసుకున్నాను. ఊరు వెళ్ళే ముందే కస్టమర్ల దగ్గర నుంచి అంతా కూడా అమౌంట్ అయితే తీసుకుంటాను కుట్టిన వాటికి. దాంట్లతోటే ఇలాగ కావాల్సినవన్నీ కూడా tailoring సంబంధించి అయితే తీసుకుంటాను. దారాలు కూడా ఇలా బాక్సులు తీసుకోవడం వల్ల మనకి హోల్సేల్కి పడతాయి. అస్తమాను మనం మ్యాచింగ్ల కోసం తిరగక్కర్లేదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా తీసుకోవాల్సినవి అయితే ఉన్నాయి, ఇంకా అమౌంట్ సరిపోక అయితే తీసుకోలేకపోయాను.